నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పేద ప్రజలకు నిలువ నీడనిచ్చే సొంత ఇళ్ల కళ్లను నిజం చేసేందుకు కూటమి ప్రభుత్వం అంకిత భావంతో పనిచేస్తోందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పేర్కొన్నారు. ప్రతి అర్హుడికి స్వంత ఇల్లు కల్పించడమే ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని ఆయన స్పష్టం చేశారు. రావులపాలెం మండలం దేవరపల్లి గ్రామంలో బుధవారం నిర్వహించిన సామూహిక గృహప్రవేశ కార్యక్రమంలో ఎమ్మెల్యే సత్యానందరావు ఆర్డీఓ పి శ్రీకర్తో కలిసి పాల్గొన్నారు. లబ్ధిదారులు కేతా లక్ష్మీ దుర్గా కుటుంబం గృహప్రవేశం చేసుకోగా ఎమ్మెల్యే వారిని ఆశీర్వదించి దుస్తులు, స్వీట్లు అందజేశారు.
కట్టుకున్నారు అందరికి 50,000 కలిసింది.
మన కాన్స్టిట్యున్సీ
అవును, గవర్నమెంట్ వచ్చాక ఎంత అంటారు? 2516, 13, 13, 15, 13, 15. ఇది కానీ కొత్త టోటల్ చేశారు మీ డివిజను. ఈ 93 ఏమో
అప్పుడు పాత గవర్నమెంట్ లేఅవుట్లు లేఅవుట్ ఇది సొంత.
లేఅవుట్లు వచ్చాయి. ఈ సొంత స్థలాలు స్కాటర్డ్ ఇవన్నీ.
Scattered sir.
Total houses 1408.
అవును సార్. 1/1/2024 నుంచి 11/11/2024 కంప్లీట్ అయింది సార్.
ఈ కాపీ నాకు ఇవ్వండి.
వచ్చేయండి.
అంటే దిశ మీటింగ్ ఉందని నేను ఇంకా ఆడవాళ్ళు ఉన్నాను, తొందరగా లెఫ్ట్ అయిపోతా ఉన్నట్టుగా.
నాకు 2:30 అని చెప్పారని సార్.
2 అండి, 2 ఇచ్చానండి నేను. అంటే నాకు ఒక 20 నిమిషాలు లేట్ అవుతుంది. నేను ఒక అరగంట ముందు చెప్పేస్తూ ఉంటాను, ఎందుకంటే ప్రిపేర్గా ఉంటాను.
ఎస్ సార్.
మళ్ళీ ఒకవేళ క్వశ్చన్ ఉన్నా వీళ్ళకి డిలే అవుతాను నేను.
అవునవును సార్.
ఎన్ని అవుతున్నాయి డిఈ గారు మొత్తం టోటల్గా?
మన కాన్స్టిట్యున్సీకి సుమారు 4000 ఎన్నో ఇచ్చారు సార్ లాస్ట్ టైం డిమాండ్ సర్వే చేసినప్పుడు. ఇప్పుడు అవన్నీ నవంబర్ 20 లోపున.
దీనికి ఇది ఇవన్నీ నేను నా చేత చేస్తున్నాను. మీరు మీ చేతితో చేత అంతా మంచి జరుగుతుంది. అదే శుభం. చంద్రబాబు నాయుడు గారు పంపించారమ్మా. వెళ్ళి ఇవాళ 3 లక్షల మంది ఇల్లు గృహాలు ఇవాళ ప్రారంభిస్తూ ఉన్నారు.
అందరూ హ్యాపీగా ఉండాలమ్మా.
అందరూ సంతోషంగా ఉండాలని.
గవర్నమెంట్ ఇచ్చిన ప్రోగ్రాన్ని జాగ్రత్త ఉపయోగించుకో.
కంగ్రాట్స్.
అదే మన గవర్నమెంట్ స్టైల్ ఏదైతే ఇచ్చామో ఆ స్టైల్లో కట్టారు.
చాలా పూర్ ఫ్యామిలీ సార్. అంటే మన పాపకంటే తల్లిదండ్రులు లేరండి. పిల్లికి కట్టలేదు సార్.
మీరు రన్ చేసుకుంటున్నారా? చూడాలి రెండు కదా.
దేవరపల్లి 2 ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు సార్. 1 అయితే కన్స్ట్రక్షన్ లేదు చూపించారు సార్.
ఒకటి అయింది, ఒకటి అవ్వలేదా? స్థలం దాన్ని చూపించారా?
బిల్ తపాలా ఆఫీస్కి వేయమన్నారు సార్.
స్థలం చూపించారా? పిలుస్తారు, జనరల్ పిలుస్తారు, వస్తారు. మీరంతా ఎవరమ్మా? మీరు మీరేంటి? మహిళా పోలీసు అమ్మా. మీరమ్మా? అమ్మా గ్రేడ్ 5 సెక్రటరీ. మీరు?